ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చానల్ ఏం చెల్లారు మాత్ర ఇంక మాత్ర సౌక్య ఇత దీపావళి అమవాసే అంచాది అని బేగ బాయి ఆజు గంటకి బాయి ఆజు గంట పండ ఆజ గంట అండి ఇస్తాన అంచా పనీతు మటన్ పతం బాయి నాన్ వెజ్ మనపుణా మాత్రం వ్లగ్ మంతే తిన్నుచ్చి స్పెషల్ డే ఇస్తాను ఏ వ్లమనిపే ముఖ్య టైమ్ ఇచ్చి వార ఇంక వ్లగ్ మనపేరా టైమ్ అప్పుచ్చి లే పండా షాపులు బతుది అడుగు మనం పడ గంట అప్పుడు அஞ்ச அதுங்க ஃபுலாக் பண்ணுறா அப்பூஜி ஸ்பெஷல் டே பண்ண ஆனச்சூர் பேக பத்து நானே ஸ்பெஷல் டேனே இப்பண்டு அது ஆண்டால இனி துளை இனி தீபாவளி அமாவாசை அஞ்சா இது கொத்தம்பரியல ஜீரிகன ப்ரெண்டர் பாட்கள் அறிக்கடை தாண்டு சேமிக் பூண்டி மந்தது சேமிக மனுப்பேன் ဘာလဲဒီပာမတူဒီဒီတို့ဇာနဲ့ခဲ့တယ် Mati lagi. Ilyas macam anak pun i నీరుడు నీ టిప్స్ ఉండు దాదాపు పండదు యను నీ వ్లాడు పంపే నిక ఇష్ట ఆంటా కమెంట్ మంత పన్లే దాదాపు పండదు నిక్ కమెంట్ ఉండ యాను వ్ల మంత పాడోళి తారా ఇదీరుడు నన్ను నమకు స్కు బోడైనా మంతా పండు నిపేయని ఉంటాక సుందర్ బాబేకి సేమిగ ఇష్టానా రొట్టి ఇష్టానా హ మచ్చనన్ వాడ జాకే హ తిను జులువగదరే తిను జులువగదరే ಇಲ್ಲ ದೊಡ್ಡನ ಮನೆಯಲ್ಲಿ ರೊಟ್ಟಿ ತಿಂದು ಇಲ್ಲಿ ಇದೆ ಇದೇನು

ಪಾಟಾಕಿ ವೇಸ್ಟ್ ಗೊತ್ತಾಯ್ತಾ ವೇಸ್ಟ್ ಅಂದ್ರೆ ಅಂತ ದೀಪ ಇಡಬೇಕು ಈಗ ನಾವು ಇಟ್ವಿ ಅಲ್ಲ ಹಾಗೆ ಚಂದ ದೀಪ ಎಲ್ಲ ತಿನ್ನುಲ್ಲ ಪಾಟಾಕಿ ಒಮ್ಮೆ ಉರಿಸಿದ್ರೆ ದುಡ್ಡನ್ನು ಉರಿಸಿದ ಹಾಗೆ ಸ್ಪೆಷಲ್ ಸ್ವೀಟ್ ಹ್ಯಾಪಿ ದೀಪಾವಳಿ ಬಾಯ್ ಬಾಯ್ Dependent. What? Did you do it. Dependent. ఉండే పొలమ పిడించాతా వెళ్ళాదు హుద్ధు ఈ ఫస్ట్ క్లీన్ క్లీన దోషం పోడు ನಮ್ಮ ಇಲ್ಲಡೆ ಈ ಸಲ ಪಟಾಕಿ ಮಾತ ಜಾಸ್ತಿ ಪತ ಬತ್ತಿದ್ದಾರ ಈತ ವರ್ಷ ವರ್ಷ ಎನ್ ಹಸ್ಬೆಂಡ್ ಆದ್ರ ಪಂಡ ರಾಕ್ಸ್ ಮೂಜು ಬಾಕ್ಸ್ ಮತ್ತ ಪಾತಂದ್ ಬರ್ಪೇರು ಒಂದೊಂದು ದಿನಕ್ಕ ಒಂದೊಂದು ಬಾಕ್ಸ್ ಲೆಕ್ಕ ಪುಡ ತೊಗೊಂತಿರು ಯಾನಿ ಈ ಸಲ ಕಂಡೀಷನ್ ಮತ್ತೆ ಪಂಡ ಬೋರ್ಚಿ ಪಟಾಕಿ ಕುದುಂಬಿ ಅನಿತ್ತು ಮುರಾಣಿ ಮತ ವೀಡಿಯೋಸ್ಟ್ ಎ మాత ఇల్లెళ్ళే జోకులు పటకి పొడవుతుంది కై బ్లాస్ట్ ఆపునే మోనే కన్ను కన్ను పోయిన పోయినమాత వీడియోస్ మస్తు తియ్యాను మస్తు పోడిగాపండు జోకుల నామాత ఎన్నునగా మళ్ళా క్లెక్కి అంచనాతుండడు కెలావు కొంచెనకలు మాత పటాకి పుడప్పునగా ఫుల్ బ్లాస్ట్ అవుతుండ బాడీగా దిప్పు కైక్ మాత అయిన తునగా ఎన్నునగా పొడిగాప పండదు ఈ సల బోర్చింది ఆను జోక్లెలా పండే బోర్చి చూరే చూరు పట్టకి పత్రం బారు జోకుల ఆసగ ఈ బ్లాగ్ నిష్టంది ఎన్నొందు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ లైక్ మనపలే కమెంట్ కమెంట్ శిక్షణ బెల్ బటన్ క్లిక్ నోటిఫికేషన్ పొస్తే బాగుంటుంది